ప్రార్థన ఆలకించే దేవుడు, చెవిటివాడు కాదు ఆయన. ఆయన మోగవాడేం కాదు, లేకపోతే ఆయన గుడ్డివాడేం కాదు. ఆయన మన ప్రార్థన ఆలకించేవాడు, ఆయన చూసే దేవుడు, ఆయన మాట్లాడే దేవుడు. కాబట్టి దేవుడు ఏం చేస్తాడంట? నీ ప్రార్థన అన్నిటిని ఆలకిస్తాడు. నువ్వు కొన్ని సంవత్సరాల నుంచి చేసే ప్రతి ప్రార్థన ఆలకించి దేవుడు ఏం చేస్తాడు తెలుసా? వాళ్ళకి స్థితికి రాగానే ఇప్పుడు నువ్వేం చేయవసరంలా, నీ ప్రార్థన వాడిని నిలబెట్టేస్తుంది ప్రియమైన దేవుని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి నీ బిడ్డలకి ఇప్పుడు నుంచే నువ్వు ప్రార్థన చేస్తే నీ బిడ్డల దేవుడు వారి చదువు అయ్యే టయానికి దేవుడు ఏం చేస్తాడంటే గొప్ప స్థితిలోకి దేవుడు తీసుకు. కాబట్టి నీ తల్లి ప్రార్థన లేకపోతే తండ్రి ప్రార్థన, కుటుంబంలో ఆ ప్రార్థన లేకపోతే బిడ్డల భవిష్యత్తు ఎలా ఉంటుందో తెలియదు ప్రియమైన దేవుని బిడ్డ. నాకు కూడా మా అమ్మగారి ప్రార్థన, నేను సేవకుడు అవటానికి అమ్మ ప్రతిరోజు చనిపోక ముందు ఏం చేసేదంటే ఒక బీరువా మంచం మధ్యలో కూర్చొని ఏడుస్తా ఉండేది. అనేవాడిని, నేను పద్దాలు ఏడుస్తూ ఉంటే ఇదే పనే నీకు అనేవాడిని. కానీ ఆ తల్లి ప్రార్థన రోజు దేవుడు. హల్లెలూయా. కాబట్టి ఈ రోజు దేవుడు ఏం కావాలని కోరుకున్నాడంటే నీ పిల్లల గురించి నువ్వు ప్రార్థన చెయ్యాలి. నువ్వు చేస్తున్నావా ప్రియమైన దేవుని బిడ్డ? నువ్వు చేస్తే నువ్వు ఏం చెప్పవసరం వాడికి. దేవుని యొక్క ప్రార్థన, దేవుడు నీ బిడ్డలకి ఒక కాపుదలని ఇస్తాడు. చక్కగా మంచి స్థితిలో నిన్ను నిలబెడతాడు నీ బిడ్డల్ని. అంతేగాని నువ్వు ఇప్పుడే చెప్పకపోతే, ఇప్పుడే నువ్వు దేవుణ్ణి నడపకపోతే, ఇప్పుడే నువ్వు ప్రార్థన నీ బిడ్డల గురించి ఇప్పటి నుంచి నువ్వు చేయకపోతే రేపు పెద్ద పెడతారు, భవిష్యత్తు ఎలా ఉంటుందో ప్రియమైన దేవుని బిడ్డ. కాబట్టి ఇక్కడ కొర్నేలి అంటున్నాడు, తెల్లవారుజామునే లెగిసి తన పిల్లల గురించి ప్రార్థన చేస్తున్నాడు. తన కుటుంబం అంతా కూడా ప్రార్థన చేస్తున్నారు. మరి నువ్వు కూడా నీ బిడ్డల గురించి ప్రార్థన చేస్తున్నావా? సార్ ఆలోచించు ప్రియమైన దేవుని బిడ్డ. నువ్వు ప్రార్థన చేస్తే నీ బిడ్డలకి ఒక కాపుదల, క్షేమంగా బయటికి వెళ్ళి మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చేస్తారు. ఇప్పుడు చాలా మంది మొన్న మనం టీవీలో వార్తల్లో చూసాం, కొడుకు ఇంటర్ సెకండ్ ఇయర్ లేకపోతే డిగ్రీ ఫస్ట్ ఇయర్ తెలియదు, వాడు అన్నాడంట, నాకు బైక్ కొనిస్తావా కొనివ్వా? ఆ బైక్ కూడా ఎలాంటిదంట, 3 లక్షల బైక్ అంట. కొనిపోతే ఏం చేస్తాడంట, చచ్చిపోతాడంట. తండ్రి ఏం చేస్తాడు తెలుసా? Auto driver. ఒక ఆటో డ్రైవర్ 3 లక్షల బండి ఎలా కొంటాడండి? ఏడిపించి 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 కొన్నాటికి ఆడ బాధ తట్టుకోలేక బండి కొన్నాడు. బండి కొన్న 4-5 రోజులకి వాడు యాక్సిడెంట్ అయ్యి చచ్చిపోయాడు. కాబట్టి దేవుడు కూడా సరే, జ్ఞాపకం చేసుకో. మన బిడ్డల గురించి మనం ప్రార్థించాలి. అలా ప్రార్థన చేస్తే నీ బిడ్డలకి ఒక కాపుదల, నీ బిడ్డలకి క్షేమం, నీ బిడ్డలకి ఒక ఆశీర్వాదకరం నీ ప్రార్థన. ఆషామాషి కాదు. ఒక చిన్న ప్రార్థన చేస్తే గొప్ప ఫలితాలు పొందుకుంటావు. అలాంటిది ఇప్పుడు నుంచే నీ పిల్లల గురించి నువ్వు ప్రార్థన చేస్తా ఉంటే వాళ్ళు ఎదిగిన టయానికి దేవుడు ఆ ప్రార్థనకి నీకు గొప్ప స్థితిలో దేవుడు ఉంచుతాడు. ప్రియమైన దేవుని బిడ్డ, కాబట్టి నీ బిడ్డల గురించి నువ్వు ప్రార్థన చేస్తున్నావా? ప్రార్థన చెయ్యి. పిల్లల చేతి పెట్టు. రోజు మొదలుకొని నీ బిడ్డల గురించి నువ్వు తెల్లవారుజామున లెగిసి నువ్వు ప్రార్థన చేయాలి. దేవుడు ఎలాంటి వాడంట కొర్నేలి? ఆయన చదువుకున్న వ్యక్తి ఎలాంటి వాడంటే రాజు తర్వాత రాజు అంట. ఎలాంటి వాడంట? రాజు తర్వాత రాజు. ఒక సైన్యాధిపతి, సైన్యం అంతటికి కొన్ని వేల లక్షల సైన్యానికి ఆయనే అధిపతి. అలాంటి వ్యక్తి ఏం చేస్తాడంట? తెల్లవారే లెగిసి ప్రార్థన చేస్తున్నాడు.